హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. System.GURU.Markets. మేము కార్పొరేషన్లో సాధారణ డేటాతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని ఆపవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు కంపెనీ ప్రస్తుత పనితీరును చూద్దాం. Goldman Sachs Group INC, ticker GS. ఈ సమీక్ష ఏప్రిల్ 15, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం Guru Markets company Goldman Sachs Group INC ఉపవర్గానికి చెందినది. బ్యాంక్ బ్రోకర్ 14 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఇది ఎక్కువ లేదా తక్కువ ప్రతినిధి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 2.5. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 1.9 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే సాధారణంగా ఆ స్టాక్ మార్కెట్లో ఆ స్టాక్ మార్కెట్ సగటు ఫలితం మొత్తం 1.9 పాయింట్లు అని మనం చూడవచ్చు. కోసం 2.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా the Goldman Sachs company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. The Goldman Sachs మరియు ఉపవిభాగం కంపెనీలు. 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Goldman Sachs Group INC 26.8% మార్పును చూపించింది. 21% మంది ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. కార్పొరేషన్ యొక్క market capitalization the Goldman Sachs విలువ $156.62 బిలియన్లు, $632 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో the Goldman Sachs 24.765% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని నాయకులలో ఒకరు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 1087 బిలియన్లుగా అంచనా వేయబడింది. $348 బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో the Goldman Sachs 31.214% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్ల పోలిక తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా the Goldman Sachs stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 24.765%. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 31.214%.
ఇది స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 26% ఎక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 599979 బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం మూలధనంలో 552%. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ యొక్క బ్యాలెన్స్ లాభానికి అనుగుణంగా 11.6. ఉపవర్గం యొక్క సగటు 13.8, ఇది ఉపవర్గం కంటే 16% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువను లాభాల సూచికగా అంచనా వేయడం మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $13,524 మిలియన్లు. రాబోయే 12 నెలల్లో భవిష్యత్తు ఆదాయాలు $15,301 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇప్పుడు కంటే 13.1% ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 1.2. ఉపవర్గంలో సగటు 1.7, ఇది ఉపవర్గం కంటే 29% తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఆదాయ సూచికలకు కంపెనీ మార్కెట్ ధర అంచనా మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 126,350 మిలియన్లు. రాబోయే 12 నెలల్లో భవిష్యత్తు రాబడి 142,950 మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే 13% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 10.7%, ఉపవర్గంలో సగటు 12.3%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1.6%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 13.849%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 79% తక్కువ. ఇది కంపెనీ మార్కెట్ విలువలో అసమతుల్యతను చూపుతుంది. The Goldman Sachs చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 3,368,000 డాలర్లు మరియు ఉపవర్గానికి 1,884,000 డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 78.8%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం 290.9 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 136.8 వేల డాలర్లు మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 113%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం 2,717 డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా 1,111,000 డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 145%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 1.3%, ఉపవర్గానికి సగటు 1.4%. ఇది సాధ్యమయ్యే షార్ట్ స్క్వీజ్కి సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 42% స్థాయిని చూపుతుంది Goldman Sachs Group INC. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14, 45%. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ షేర్ల మాదిరిగానే విలువను కలిగి ఉంటాయి. Goldman Sachs Group INC company షేర్ల వాస్తవ విలువ సుమారు $504. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $609. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 21%. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ స్టాక్ వాల్యుయేషన్ సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా the Goldman Sachs సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.